పహల్గామ్ దాడి తరువాత భారత బలగాలు చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూరు కేవలం 72 గంటలు మాత్రమే కొనసాగింది. కానీ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఈ 72 గంటలు సాగినటువంటి యుద్ధంలో భారత్ 50 కంటే తక్కువ ఆయుధాలనే పాకిస్తాన్పై వాడింది. అయినా సరే ఖచ్చితత్వమైనటువంటి ఆ లక్ష్యాలని తట్టుకోలేనటువంటి పాకిస్తాన్ దిగివచ్చింది. 72 గంటల్లో దిగివచ్చి మే నెల 10వ తారీఖున మనకి బ్రీఫింగ్ ఇస్తూ శరణు వేడుకుందంటూ ఇప్పుడు ఎయిర్ మార్షల్ నర్మదేంద్ర తివారీ అయితే జాతీయ మీడియా సదస్సులు జరుగుతున్నాయి కదా, అందులో ఒక సదస్సులోనైతే ఈయన విషయాలు చెప్పారు. అంతేకాదు, ఈ పాకిస్తాన్ ఎవరెవరు చనిపోయారు, ముఖ్యంగా 9 ఉగ్ర స్థావరాలపై జరిగినటువంటి దాడులు, అందులో 172 మంది చనిపోయినటువంటి వారి ఫోటోలు, అందులో దాదాపు 80 మంది చనిపోయినటువంటి ఉగ్రవాదుల ఫోటోలు, వాళ్ళు అంత్యక్రియలు చేస్తున్నటువంటి ఫోటోలు అన్నీ కూడా ఆయన అయితే ఈ ప్రజెంటేషన్ లో చూపించారు. ఇక పాకిస్తాన్ మీద దాడని కాదు, ఈ ఆపరేషన్ సింధూర్ అనేది భారత ప్రభుత్వానికి లేదా బలగాలకి చాలా మంచి ఎక్స్పీరియన్స్, చాలా మంచి అనుభవం. దీనివల్ల మనం ఎంత దృఢంగా ఉన్నామనేది ప్రపంచానికి తెలిసింది, మనం ఇంకా ఎంత దృఢంగా ఉండాలనేది కూడా మనకు తెలిసిందంటూ నర్మదేశ్వర్ తివారీ అయితే ఈ మీడియా సమావేశంలో మాట్లాడడం జరిగింది. ఇంతకు ముందు కూడా చాలా మంది మార్షల్ చీఫ్స్ వీళ్ళందరూ అదే విషయాన్ని చెప్పారు. అయితే ఆపరేషన్ సింధూర్ మాత్రం ఒక విధంగా మనకి అంటే 26 మంది చనిపోవడం దురదృష్టకరమే అయినా ఇది మాత్రం ఒక ప్రాక్టికల్ గా మనకి చాలా ఉపయోగపడింది. ఎలాంటివి ఆయుధాలు కావాలి, ప్రపంచంలో మనం పోటీ పడాలంటే ఏం చేయాలి, ముఖ్యంగా చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాల మీదే కాదు, రేపు పాకిస్తాన్ ఉపయోగించుకొని అమెరికా కూడా మన మీద దాడి చేయొచ్చు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మనం అమెరికాతోటే పోటీ చేసే విధంగా తయారవ్వాలి. ఆ విధంగా ఇప్పుడు మనకి శత్రు దుర్భేద్యమైనటువంటి సుదర్శన్ చక్ర మిషన్ అయితే వస్తుంది.